హాయ్ అండి, నమస్తే. ఈరోజు పొటాటో ఉల్లికాడలతోటి టేస్టీ కర్రీ ఒకటి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రోటీ, పుల్కా రైస్లకు కూడా చాలా బాగుంటుందండి. ముందుగా పొటాటోస్ తీసుకుని నీట్గా కడుక్కుని కుక్కర్లో వేసుకుని వాటర్ పోసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. లేత పొటాటోస్ అయితే ఒక్క విజిల్కి ఉడికిపోతాయి. కొంచెం ముదిరితే చూసుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉల్లికాడలు తీసుకుని నీట్గా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి మా బాల్కనీ గార్డెన్లో నేను పెంచిన ఉల్లికాడలండి. ఉల్లికాడలు చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. దీనికి ఎండ కూడా అవసరం లేదు. చూద్దాము ఉడికినవో లేదో పొటాటోస్. ఇలాగా ఫోర్క్తో కానీ చాక్తో కానీ గుచ్చి చూసుకుంటే ఉడికినవో లేదో తెలిసిపోతుందండి. చల్లారిన తర్వాత తొక్క తీసుకుని కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అవి పచ్చివాసన పోయే వరకు బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుని రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారం, ధనియా జీరా పౌడరు, మసాలా పౌడరు వేసుకుని రెండు మూడు సార్లు ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లికాడల్లో వాటర్ ఉంటుందండి, ఎక్కువ వాటర్ పోయవలసిన అవసరం లేదు. మూత పెట్టుకుని కొంచెం మగ్గిన తర్వాత బాగా కలుపుకుని మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ కూడా వేసేసుకుని అటు ఇటు బాగా కలుపుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని దగ్గరగా ఉడికించుకోవాలి. పొటాటోతో చేసిన ఏ కర్రీస్ అన్నా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి. ఈసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. చూద్దామండి, బాగా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.